Hi viewers, welcome to our channel Maha Computers. నా క్లాస్ కనుక మీకు నచ్చితే యూట్యూబ్లో Maha Computers అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్న టాపిక్ సి లాంగ్వేజ్లో రిటర్న్ అనే కీవర్డ్ని ఎలా యూజ్ చేయాలి. అసలు చాలామంది నాకు కామెంట్స్ పెట్టారు, సార్ అసలు రిటర్న్ అనే కీవర్డ్ కొంచెం డిఫరెంట్గా ఉందండి, అర్థం కావట్లేదు, ఒకసారి దీని మీద ఒక వీడియో చేయండి అని. దీనికోసమే నేను మీకు దీన్ని ఈజీగా అర్థమయ్యే వేలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా, జాగ్రత్తగా చూడండి, ఓకేనా? చూడండి, ఏ ప్రోగ్రామ్ అయినా మనం రాసేది ఫస్ట్ హెడర్ ఫైల్స్ తర్వాత మెయిన్తో స్టార్ట్ చేస్తాం కదా. దీనికి మీకు మన స్టైల్లో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. ఒక విలేజ్ ఉంది, ఒక ఊరు, మనకు తెలిసిందే. ఊరని నేను చెప్పానంటే చాలా ఇళ్ళు ఉంటాయి. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇది రామ అనే హౌస్, రామ వాళ్ళది. ఇదేమో సమ్ కళ అనే వాళ్ళ హౌస్. ఇక్కడ మెయిన్ హౌస్ ఉంది. సో ఇప్పుడు ఈ ఊరు లోపలికి వెళ్ళాలంటే ఎవరికైనా ఉన్న ఒకే ఒక రూటు, ఎవరైనా ఈ రూట్లో నుంచి వెళ్ళాల్సిందే, వేరే దారి లేదు. ఒక పర్సన్ ఆ ఊరికి కొత్త, వాడు ఈ ఊర్లో ఉన్న మెయిన్ హౌస్కి వెళ్ళాలి అనుకుంటున్నాడు. అనుకొని కొంచెం ముందుకు వచ్చాడు, తనకి రామ అనే హౌస్ కనిపించింది. అయితే తను అతను ఆ హౌస్ని వెతకలేదు కాబట్టి, తను వెళ్తుంది మెయిన్ హౌస్ కాబట్టి క్రాస్ చేసుకుని ఇంకా ముందుకు వచ్చాడు, కళా హౌస్ కనిపించింది. సో ఇంకాస్త ముందుకు వచ్చాడు, మెయిన్ హౌస్ కనిపించింది. ఇప్పుడు ఈ మెయిన్ హౌస్ లోపలికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత తను థింక్ చేస్తున్నాడు, ఇందాక వచ్చే దారిలో నాకు చాలా ఇల్లు కనిపించినాయి కదా, ఇందులో రామాని ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాడు. సో ఇప్పుడు వాడికి రామా అనే హౌసు ఎక్కడుందో తెలుసా తెలీదా? హండ్రెడ్ పర్సెంట్ తెలుసు ఇక్కడ ఉంది అని. సో ఇప్పుడు రామా దగ్గరికి వెళ్ళాలనుకున్నాడు కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా రామా అని రాశాడు. ఎప్పుడైతే ఇక్కడ రామా అని రాశారో వెంటనే ఈ ప్రోగ్రామ్ మెయిన్ ప్రోగ్రామ్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇప్పుడు రామా అనే ఇంట్లోకి వెళ్తుంది. ఇంతకుముందు ఇల్లు చూసింది కానీ ఇంటి లోపలికి వెళ్ళాల, ఇప్పుడు ఇంటి లోపలికి వెళ్తుంది. ఇలా వెళ్ళడాన్నే మనం మన కంప్యూటర్ భాషలో కాలింగ్ అంటారు. ఇక్కడ హౌసెస్ అని చెప్పాను చూసారా, ఇవి ఫంక్షన్స్ అనమాట. రామ అనే ఫంక్షను, కళ అనే ఫంక్షను, మెయిన్ అనే ఫంక్షన్. సో అక్కడికి వెళ్ళు అని చెప్పడాన్నే మనం మన కంప్యూటర్ భాషలో కాలింగ్ అంటాం. ఇప్పుడు ప్రోగ్రామింగ్ మోడ్లోకి వస్తున్నాను చూడండి. return keyword గురించి ఈజీ క్లాసు, చిన్న క్లాసు. ఇక్కడ నేను ఫస్ట్ ఇందాక మనం అనుకున్నట్టుగానే రామ అనే హౌస్, సో ఇక్కడ ఇంకో హౌస్ కూడా తీసుకోవట్లేదు, డైరెక్ట్గా మెయిన్ అనే హౌస్. రామా ముందు కూడా నేను కావాలనే మెయిన్ పెడుతున్నాను, నో ప్రాబ్లం. సో ఇక్కడ మీరు క్యాపిటల్ పెట్టుకుంటే క్యాపిటల్ అని పెట్టుకోవచ్చు, స్మాల్ కావాలంటే స్మాల్ అయినా పెట్టుకోవచ్చు. Main house. So ఇప్పుడు మన ప్రోగ్రామ్ ఎప్పుడు మెయిన్ హౌస్ లోపలికే వస్తుంది. సో మెయిన్ హౌస్ లోపలికి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ ఒకసారి స్క్రీన్ని క్లియర్ చేశాను. తర్వాత నేను డైరెక్ట్గా ఇక్కడేమో చూడండి గెట్ సిహెచ్ అని రాసాను, క్లోజ్ చేసిన తర్వాత మారుస్తాను. సో ఈ మధ్యలో స్క్రీన్ క్లియర్ చేసిన తర్వాత రామా అని ఇంటికి వెళ్ళు అని చెప్పాలి. ఇక్కడ నేను డైరెక్ట్గా రామా అని రాశాను. ఎప్పుడైతే మీరు ఇక్కడ రామా అని రాశారో వెంటనే ప్రోగ్రామ్ ఇక్కడ నుంచి రామా అనే హౌస్ లోపలికి వెళ్తుంది. ఇప్పుడు దాకా లోపలికి వెళ్ళాలి, చూసింది కానీ లోపలికి వెళ్ళలేదు. ఇప్పుడు లోపలికి వెళ్తుంది. ఈ లోపలికి వెళ్ళిన తర్వాత ఏం జరగాలి అనేది మనం ఏ కోడ్ రాస్తే అది జరిగింది. అయితే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే, ఇటు రామా దగ్గరికి వెళ్తున్నావు కదా, వెళ్తూ వెళ్తూ నేను నీకు ఇక్కడ ఒక నంబర్ ఇస్తాను, ఈ నంబర్ని తీసుకెళ్ళి రామాలో ఇచ్చేయని చెప్పాలి. ఇప్పుడు నేనేం చేశానంటే ఇక్కడ నుంచి సమ్ ఫిఫ్టీన్ కామా ట్వంటీ అని టూ నంబర్స్ పంపించాను. సో వెళ్తూ వెళ్తూ రామా దగ్గరికి వెళ్తూ వెళ్తూ సిస్టమ్ ఏం చేసింది, ఫిఫ్టీన్ని ట్వంటీని తీసుకెళ్ళింది. సో ఇక్కడ రామా అనే ఫంక్షన్ లోపలికి వెళ్ళు అని చెప్పడాన్ని కాలింగ్ అంటాం. అలా వెళ్తూ వెళ్తూ రెండు నంబర్స్ కూడా నువ్వు ఏదో వాల్యూస్ కూడా ఇచ్చావు, దీనినే మనం మన భాషలో కాల్ బై వాల్యూస్ అంటారు. సో ఫిఫ్టీన్ ట్వంటీ వెళ్తున్నాయి. మరి ఫిఫ్టీన్ వెళ్తుంది ట్వంటీ వెళ్తుంది అంటే ఈ ఫిఫ్టీని తీసుకోవడానికి అక్కడ ఎవరో ఒకరు ఉన్నారుగా ఇంట్లో. సో ఇక్కడ ఏ టైప్ ఆఫ్ డేటా వెళ్తుందో ఆ టైప్ ఆఫ్ డేటా టైప్ సంబంధించిన వేరియబుల్స్ని వాడుకోవాలి. సో నంబర్ ఇంట్ అనేది int x comma next twenty వెళ్తుంది, ట్వంటీ కోసం int y. So two numbers. ఇప్పుడు నేను ఇచ్చిన ఫిఫ్టీన్ అనే నంబర్ ఏమో అక్కడున్న ఎక్స్లోకి వెళ్తుంది, ట్వంటీ అనే నంబర్ ఏమో వైలోకి వెళ్తుంది. సో ఈ రెండిట్లోకి వాల్యూస్ వెళ్ళిన తర్వాతే అప్పుడు ప్రోగ్రామ్ బ్లాక్ లోపలికి వెళ్ళింది, అంటే ఆ ఇంటి లోపలికి వెళ్తుంది. ఈ ఇంటి లోపలికి వెళ్ళాక ఏం జరగాలో నేను రాస్తున్నాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇంటూ జెడ్ అనే వేరియబుల్ తీసుకున్నాను. Z is equal to x plus y. ఎక్స్ని వైని addition చేసి ఆన్సర్ జెడ్లోకి వచ్చింది. ఇప్పుడు నేను ఇక్కడే ప్రింట్ఎఫ్ అని చెప్పి జెడ్లో ఏముందో ప్రింట్ చేయమంటే Z value is percentage d. ఏమొస్తుంది దీనికి ఆన్సర్గా? ఏమొస్తుందంటే fifteen plus twenty thirty five answer. కానీ నా ఏమేంటంటే ఇక్కడ నేను ఈ రామ్ అనే హౌస్ని కేవలం క్యాలిక్యులేషన్ కోసమే వాడుకోవాలి. అంటే నేను ఇక్కడ నుంచి వాల్యూస్ పంపిస్తే ఆ రామ్ అనే హౌస్ ఆ వాల్యూస్ తీసుకొని వాటిని ఎడిషన్ చేసి తిరిగి మళ్ళీ నాకు ఆన్సర్ని పంపించాలి. తిరిగి ఈ ఇంటికే అంటే మెయిన్ హౌస్కే తిరిగి ఆన్సర్ రావాలి. అండ్ వన్ మోర్ థింగ్ చూడండి, మెయిన్ హౌస్కి ఆన్సర్ రావాలని చెప్పాను. సరే, ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఫస్ట్ మనకి ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది మెయిన్ నుంచే కదా, ఎక్కడి నుంచే వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను రామా అని రాశాను, రామాలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత క్యాలిక్యులేషన్ చేసింది, అక్కడే ఆన్సర్ని చూపించింది. అలా కాకుండా ఈ ఆన్సర్ తిరిగి మళ్ళీ జెడ్లో ఉన్న ఆన్సర్ తిరిగి మళ్ళీ మన ఇంటికే, I mean main హౌస్కే రావాలి. సో రావాలి అంటే మనం ఎవరినైతే మనం ఆన్సర్గా తెచ్చుకోవాలనుకుంటున్నామో వాళ్ళని ఇక్కడ రిటర్న్ ఆన్సర్ రావాల్సిన జెడ్లో ఉంది కాబట్టి జెడ్. నేను ఇక్కడ చూడండి రిటర్న్ జెడ్ అని రాశాను. ఎప్పుడైతే నేను ఇక్కడ రిటర్న్ జెడ్ అని రాశానో జెడ్లో ఉన్న వాల్యూ తిరిగి మళ్ళీ మెయిన్ హౌస్ దగ్గరకు వస్తుంది. మరి ఇప్పుడు జెడ్లో ఉన్న వాల్యూ మెయిన్ హౌస్కి వస్తుంది అంటే మరి మెయిన్లో కూడా జెడ్ని ఆన్సర్గా తీసుకోవడానికి ఎవరో ఒకరు ఉండాలిగా. చూడండి ఫిఫ్టీన్ అనే నంబర్ ఇచ్చారు. ఈ ఫిఫ్టీన్ అనే నంబర్ తీసుకోవడం కోసం అక్కడ ఎక్స్ ఉన్నాడు. అలాగే ట్వంటీ అనే నంబర్ ఇచ్చారు, ట్వంటీ అనే నంబర్ తీసుకోవడం కోసం వై ఉంది. మరి ఇప్పుడు జెడ్ను తిరిగి రమ్మన్నాం మెయిన్ హౌస్కి, మరి జెడ్ని తీసుకోవడానికి కూడా మన దగ్గర ఎవరో ఒకరు ఉండాలి కదా. నేను ఆ వేరియబుల్నే క్రియేట్ చేస్తున్నాను, సమ్ కే అనే వేరియబుల్ క్రియేట్ చేశాను. సో అంటే ఇప్పుడు కే ఎందుకు క్రియేట్ చేశాను అంటే ఈ రామా హౌస్ దగ్గర నుంచి వచ్చే వాల్యూ తీసుకోవడం కోసం. సో ఇప్పుడు ఇక్కడ ఏం రాశాను, కే అని రాశాను. ఇక్కడ చూడండి రామాని ఫిఫ్టీన్ కామా ట్వంటీ ఇచ్చాను. ఈ లైన్ ప్రకారం ప్రోగ్రామ్ దీనిలోకి వెళ్ళింది. అక్కడ ఎక్స్లోకి వైలోకి వాల్యూస్ వెళ్ళింది, Z is equal to X plus Y జరిగింది. ఆన్సర్ జెడ్లో ఉంది. ఇప్పుడు రిటర్న్ జెడ్ అని రాసావు కాబట్టి జెడ్లో ఉన్న వాల్యూ తిరిగి మళ్ళీ వస్తుంది. వచ్చి జెడ్లో ఉన్న వాల్యూ ఎక్కడ స్టోర్ అవ్వాలి అంటే కేలో స్టోర్ అవ్వాలి. కాబట్టి రామా దగ్గర నుంచి ఎలాంటి వాల్యూ అయితే వస్తుందో ఆ వాల్యూని ఈ కేలో స్టోర్ చేయమని చెప్పాను. ఇప్పుడు మీరు కనుక ఇక్కడ printf K value is percentage D comma K అని రాస్తే మీకు వచ్చే ఫైనల్ ఆన్సర్ ఏమని వస్తుందమ్మా అంటే థర్టీ ఫైవ్ అని వస్తుంది. కానీ దీనిలో ఒక తప్పు ఉంది. ఏంటి ఆ తప్పు అంటే, ఎప్పుడైనా ఒక్కటే బండ గుర్తు పెట్టుకోండి, ఏదైనా ఒక ఫంక్షన్కి ముందు గనక వాయిడ్ అనే కీవర్డ్ గనక ఉంటే ఆ వాయిడ్ అనే కీవర్డ్కున్న ప్రాబ్లం ఏంటంటే మనం ఎలాంటి వాల్యూస్ ఇక్కడ ఫిఫ్టీన్ ఇచ్చాను, ట్వంటీ ఇచ్చాను, మనం ఎలాంటి వాల్యూస్ ఇచ్చినా అది తీసుకుంటుంది, కానీ ఆ రామ్ అనే హౌస్ దగ్గర నుంచి ఎలాంటి వాల్యూస్ని బయటికి వెళ్ళనీదు. అంటే ఇప్పుడు నువ్వు ఇక్కడ ఏమని చెప్పావు, రిటర్న్ జెడ్ అన్నావు. రిటర్న్ జెడ్ అన్నావు అంటే జెడ్ బయటికి రావాలి, కానీ ఈ రిటర్న్ అన్నప్పుడు తిరిగి రమ్మని చెప్పడమే, జెడ్ అని రావాలి, కానీ వాయిడ్ అనే కీవర్డు ఆ జెడ్ అని రానివ్వకుండా ఆపేసిద్ది. సో ఏదైనా ఒకటే బండ గుర్తు పెట్టుకోండి, ఒక ఫంక్షన్కి ముందు గనక వాయిడ్ అనే కీవర్డ్ ఉంటే ఆ ఫంక్షన్ మనం ఎలాంటి వాల్యూస్ ఇచ్చినా తీసుకునేది, కానీ ఆ ఫంక్షన్ లోపల నుంచి ఎలాంటి వాల్యూస్ని బయటికి రానిదు. మరి సింపుల్ రీజన్ ఏంటి, దీనికి ఏం చేద్దాం, వాయిడ్ తీసేయండి.
సో ఇప్పుడు ఫైనల్ ఆన్సర్ వస్తుంది అనమాట. లేదు సార్ మరి అక్కడ ఏం పెట్టకపోతే బాగాలేదు, ఏదో ఒకటి పెడదాం అని మీరు అనుకున్నారనుకోండి, ఇక్కడ మీరు రిటర్న్ జెడ్ అన్నారు కదా, అంటే జెడ్లో ఉన్న ఆన్సర్ని తిరిగి రమ్మని చెప్పారు. సో మీకు ఏ టైప్ ఆఫ్ ఆన్సర్ అయితే తిరిగి వస్తుందో ఆ జెడ్ అనే వేరియబుల్ యొక్క డేటా టైప్ ఏంది? ఇంట్. ఇక్కడ ఆ వేరియబుల్ నేమ్ రాయాలి, డేటా టైప్ రాయాలి. సో అంటే మనం ఏ వేరియబుల్ని అయితే తిరిగి తీసుకురావాలనుకుంటున్నామో ఆ వేరియబుల్ యొక్క డేటా టైప్ ఆ వాయిడ్ ప్లేస్లో రాయండి. సో ఫైనల్ బండ గుర్తు ఏంటంటే ఒక ఫంక్షన్కి ముందు కనుక వాయిడ్ అనే కీవర్డ్ ఉంటే ఆ ఫంక్షన్ లోపల రిటర్న్ అనే కీవర్డ్ ఉండకూడదు. లోపల రిటర్న్ ఉంది అనుకోండి, ఆ ఫంక్షన్కి ముందు వాయిడ్ అనే కీవర్డ్ ఉండకూడదు. సో ఈ రెండింటికి పడదనమాట. సో పాయింట్ అర్థమైందా? ఎప్పుడైనా వాల్యూస్ బయటికి తెచ్చుకోవాలనుకున్నప్పుడు వాయిడ్ కీవర్డ్ లేకుండా చూసుకోండి. సో ఈ చిన్న వీడియో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీకేమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. మీకోసం తప్పకుండా ఇంకొక వీడియో మీకు షూట్ చేస్తాను. Thank you and good night.